Hello friends, welcome to Bhoomithalli properties. Open plots కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఈరోజు మీకోసం ఒక 2 BHK independent house తీసుకొచ్చామండి. అది నార్త్ ఫేసింగ్లో ఉంది. స్క్వేర్ యార్డ్స్ వచ్చి మొత్తం 136 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేయబడి ఉందండి. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా చూడండి. ఇక్కడ మనం ఒక 3 టూ వీలర్స్ వరకు పార్క్ చేసుకోవచ్చు. పార్కింగ్ ఏరియాకి మొత్తం టైల్స్ వర్క్ కానీ మార్బుల్ వర్క్ కానీ ఫినిష్ అయిపోయి ఉంది. పైన మనకి సీలింగ్ వర్క్ కూడా సింపుల్గా డిజైన్ చేసి ఇచ్చారండి. ఇక్కడ పార్కింగ్ ఏరియా కూడా సీలింగ్ వర్క్ అనేది ఫినిష్ అయిపోయి ఉంది. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దామండి. డోర్స్ వచ్చేసి టేక్ వుడ్తో తయారు చేసి ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ ఏరియా అని చూడండి ఎంత విశాలంగా ఉందో హాల్ ఏరియా. పైన సీలింగ్ వర్క్ చూడండి ఎంత డిజైన్ కానీ కలరింగ్ కానీ చాలా డిఫరెంట్గా లుక్ అనేది వచ్చిందండి. మార్బుల్ వర్క్ కూడా ఫినిష్ అయిపోయింది చాలా సింపుల్గా. టీవీ పెట్టుకోవడానికి సపరేట్ స్పేసింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ హౌస్కి 25 ఫీట్ రోడ్ అటాచ్ అయిందండి. చూడండి ఎలివేషన్స్ కూడా చాలా సింపుల్గా మనకైతే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. పూజా రూమ్ చూడండి సింపుల్గా మనకి మార్బుల్ వర్క్ కానీ టైల్స్ వర్క్ కానీ ఫినిష్ అయిపోయింది. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా మార్బుల్ వర్క్ కానీ టైల్స్ వర్క్ కానీ షెల్ఫ్ వర్క్ కానీ అన్ని ఫినిష్ అయిపోయి ఉన్నాయి. వెంటిలేషన్ కోసం సపరేట్గా విండో అయితే ప్రొవైడ్ చేశారు మనకి. కబోర్డ్ వర్క్ అనేది ఇంకా ఫినిష్ అవ్వలేదండి, అది మనం చూసుకుని మనం సెట్ చేసుకోవాలి కబోర్డ్ వర్క్ అనేది. ఇది వచ్చేసి one of the bedroom area అండి. చూడండి ఎంత విశాలంగా ఉందో. పైన సీలింగ్ వర్క్ చూడండి, డిజైన్ కానీ లోపల కలరింగ్ కూడా చాలా బాగుందండి. Tiles work marble work finish అయిపోయింది. ఇది అటాచ్డ్ వాష్రూమ్, దానికి కూడా టైల్స్ వర్క్ ఫినిష్ అయిపోయి ఉంది. వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ ఏరియా అండి. చూడండి దీనికి కూడా సీలింగ్ వర్క్ కానీ టైల్స్ వర్క్ కానీ మార్బుల్ వర్క్ కానీ ఫినిష్ అయిపోయి ఉంది. దీనికి షెల్ఫ్ వర్క్ కూడా ప్రొవైడ్ చేసి ఉన్నారండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారండి. చూడండి ఇది కూడా టైల్స్ వర్క్తో ఫినిష్ అయిపోయి ఉంది. ఏరియా లొకేషన్ వచ్చి చెంగిచెర్ల. ప్రైజింగ్ వచ్చి 85 lakhs చెప్తున్నారు, నెగోషియేషన్ కూడా ఉంటుంది. దీనికి మంజీరా వాటర్ కనెక్షన్ ప్రొవైడ్ చేస్తున్నారు. G+1 permission కూడా ఉంది. అండర్ డ్రైనేజ్ కనెక్షన్ కూడా ఉంది. LRS pay చేసి ఉన్నారండి.